పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణం తీవ్ర ఉద్రిక్తతల మధ్య పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాల్ని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. పోలీస్ స్టేషన్ వద్దకు చేరింది పంచాయతీ. ఎటువంటి అనుమతులు లేకుండా చర్చి నడుపుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులో తీసుకున్నారు. చర్చి నడుపుతున్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలు తక్షణం న్యాయం చేయాలంటూ సీఐని కోరారు. ఇప్పటికే పలుమార్లు ఫిర్యాదు చేసినా ఇప్పటికొచ్చి మాకు న్యాయం జరగలేదని, తక్షణం పరిష్కారం చూపించాలని, ఇక్కడి నుంచి కదిలేది లేదని మహిళలు పట్టుబట్టారు. పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా మహిళలు పట్టుబట్టి అక్కడి నుంచి వెళ్లలేదు. చర్చికి అనుమతులు లేకుండా ఎలా ప్రార్థనలు కూటములు నిర్వహిస్తారని మహిళలు ప్రశ్నించారు. దీంతో మీరు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్తామని మహిళలు సీఐకి తెగేసి చెప్పారు. వారి వద్ద నుంచి ఫిర్యాదు తీసుకున్న పోలీసులు రేపు ఉదయం ఎంఆర్ఓ సమక్షంలో ఎదురు వర్గాలతో చర్చలు జరుపుతామని హామీ ఇవ్వడం, అప్పటి వరకు ఎటువంటి ప్రార్థనలు జరగకుండా చూస్తామని హామీ ఇవ్వడంతో అక్కడి నుంచి వెళ్లారు.
లోకల్ వార్తల వీడియోల కోసం పబ్లిక్ వైబ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి.